Hello my dear friends, ఈరోజు మన ఛానల్లో gunta ponganalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ gunta ponganalu చాలా సాఫ్ట్గా అండ్ ప్లఫీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ gunta ponganalu మనం ఇడ్లీ బ్యాటర్తో కానీ దోశ బ్యాటర్తో అయినా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను దోశ బ్యాటర్ తీసుకున్నానండి. ఇడ్లీ బ్యాటర్ని మనం నైట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలాగే దోశ బ్యాటర్ని కూడా మనం నైట్ రుబ్బుకొని ఇలా మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటే ponganalu చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. సో ఇప్పుడు ఈ దోశ బ్యాటర్లో చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, అలాగే కరివేపాకును యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే అల్లాన్ని స్కిప్ చేయొచ్చండి. కలర్ కోసం ఒక చిటికెడంతా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పొంగనాల ప్యాన్ పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అప్లై చేయాలండి. నేను ఆయిల్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే క్రిస్పీగా రావడం కోసం. ఆయిల్ అనేది మీ ఇష్టానికి రుచికి అనుగుణంగా మీరు యాడ్ చేసుకోవచ్చు. పిండిని ప్యాన్లో యాడ్ చేసిన తర్వాత ఇలాగ మనం టూ సైడ్స్ కూడా రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్ కొన్నప్పుడు ఇలా టర్న్ చేసుకోవడానికి ఒక స్టిక్ అయితే ఇచ్చారు, వుడ్ స్టిక్. లేదు అంటే స్పూన్తో కూడా మనం ఈ ponganalu అనేవి టర్న్ చేసుకోవచ్చు అండి. ఒక్కొక్కసారి మధ్యలో ఉన్నాయి త్వరగా మనకి రోస్ట్ అవ్వచ్చు. ఈ లాస్ట్ ఉన్న వాటిని ఇలాగా అటు సైడ్ నుంచి ఇటు, ఇటు సైడ్ నుంచి అటు టర్న్ చేసుకోవచ్చు. సింపుల్గా డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా లైక్ చేస్తారు ఈ రెసిపీని. సో అంతేనండి, ఎంతో టేస్టీ అయిన gunta ponganalu రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చూడండి, చాలా ప్లఫీగా ఉంది. మీకు నచ్చిన చట్నీతో ఈ రెసిపీని సర్వ్ చేయొచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి వీడియోని. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలను కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you so much. Thanks for watching my video my dear friends.